సార్, నా పేరు ramana reddy, చలగానిపల్లి గ్రామం. సార్, షెడ్ వేసుకున్నాం మేము ఊట బయట ఆవులు కట్టేసుకొని ఇక్కడే ఉన్నాము ఫ్యామిలీతో. 9, 9:30కి స్టార్ట్ అయింది సార్ వర్షం. గాలి ఎక్కువ వచ్చింది. మొత్తం షీట్లంతా ఎత్తేసుకొని పక్క వాళ్ళు కాపురం ఉన్నారు, అక్కడ పోయి పెట్టింది ఒక ఇంటి మీద. మాది వచ్చి ఆవులు అంతా ఈడ కట్టేసుకొని చాలా నష్టమైంది సార్. దాన్ని ఏమన్నా మీరు గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేయాలి సార్. సార్, మేము ఇక్కడే పంపుకున్నాము ఆలు మూడు. ఏదో మా టైం బాగుంది కాబట్టి పైకి లేచి వెళ్ళిపోయినాయి సీట్లో. అవి రాళ్ళు వచ్చి పడిపోతా ఉండే, మేము మేల్కుంటుంది. అటు మా టైం బాగానే ఉంది కాబట్టి, లేకుంటే మేము డ్యామేజ్ చేస్తారు. ప్రాబ్లం అంటుంది సార్.
పక్కింటి వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయిందా?
పక్కింటి వాళ్ళకి ఈ సీట్లు పోయి వాళ్ళ షెడ్ మీద పడినాయి సార్. కాబట్టి ఆ పాపకు వచ్చి రాయి వచ్చి పడిపోయి తల పగిలిపోయింది సార్.
ఇప్పుడు ఎట్లుందండి?
ఆ పాపకి కుట్లేసినారంట, సిమ్స్లో ఉంది సార్, తిరుపతిలో.
ఎంత నష్టం జరిగింటుంది మీకు?
3-4 లక్షలు సార్ ఇది వేలు. కూలి వాళ్ళకే 90,000 సార్ ఒప్పించింది. మెటీరియల్స్ అంతా ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేషన్ వేసుకోండి.